చంటి గారికి జిల్లా అధ్యక్షుడు రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఇవాళ మన జిల్లా అంతా కూడా చాలా వరకు సమయం చేసుకోవాల్సింది ఇది ఉంది. ఎందుకంటే అంతా బ్యాలెన్స్డ్గా నడుపుకోవాలి. మన ఏలూరు పార్లమెంట్ చాలా మంచి పార్లమెంటు, మన కూటమికి కంచుకోట లాంటి పార్లమెంటు మన ఏలూరు పార్లమెంటు. దాన్ని అందరినీ కలుపుకుంటూ, అదే మన ఎమ్మెల్యే గారు అయితే చంటి గారు అయితే అందరినీ కలుపుకుంటూ అందరినీ కూడా సమన్వయం చేసుకుంటా ఏ పని ఉన్నా కూడా అందుబాటులో ఉంటారు. డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో ఉంటారు. ఆయన ఎప్పుడు కూడా ఇక్కడే కాన్స్టిట్యున్సీలో అందుబాటులో ఉంటారు. కాబట్టి ఆయనకి ఈ పదవి రావడం, అదే ఈ పదవి అంటే ఆయనకి ఇవాళ నుంచి ఈ పదవి వచ్చినప్పటి నుంచి బాధ్యత ఎక్కువ పెరిగింది. ఆ బాధ్యతని ఆయన సక్సెస్ఫుల్గా నడుపుతారని పార్టీ అలాగే సీఎం గారు లోకేష్ గారు ఆలోచించి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఎప్పుడు కూడా అందరినీ కలుపుకొని వెళ్ళే మనస్తత్వం ఆయనకి రావడం మాకు అందరికి కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఆయనకి మళ్ళీ ఈ పదవి చాలా సక్సెస్ఫుల్గా నడిపి మన ఏలూరు పార్లమెంట్కి వచ్చే ఎలక్షన్స్లలో అయినా కానీ, ఇప్పుడు ఉండే మన పంచాయతీ ఎలక్షన్స్ అయినా కానీ, ఫ్యూచర్ వచ్చే ఎలక్షన్స్కి అన్నీ కూడా ఆయన వల్ల అన్ని సీట్లు మనం గెలవడానికి ఆయన అన్నీ కూడా చేస్తారని కూడా ఆయనకు తెలుపుకుంటూ, ఆయనకి ఈ పదవి రావడం మాకు ఎంతో సంతోషంగా ఉందని మళ్ళీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.